నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వియోగి కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ కోపెల్ల విజయప్రసాద్ గారు రచించిన అవకాశం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో మూడు ఏడు రెండు వేల ఎనిమిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు ఆ అబ్బాయి నచ్చలేదు చెప్పింది లావణ్య. నివ్వెరపోయింది ఆమె తల్లి సీతమ్మ. ఈ జవాబు తన కూతురు నుండి ఆమె ఆశించలేదు. అబ్బాయి నచ్చాడా అని ఊరికే ఫార్మాలిటీకి మాట వరుసకు అడిగింది. అసలు ఈ కాలంలో ఎంతమంది తల్లిదండ్రులు అమ్మాయి మనసు కనుక్కొని పెళ్లి చేస్తున్నారు గనుక తన కూతురు తన మాట కాదనదు అన్న ధైర్యంతో, రేపొద్దున ఏదైనా పొరపాటు జరిగితే తనను సాధించకూడదు అన్న ఉద్దేశంతో, ఏమే అబ్బాయి నీకు బాగా నచ్చాడు కదటే అని అడిగింది. కానీ ఇలా పిడుగులంటే జవాబు వినాల్సి వస్తుందని ఆమె అనుకోలేదు. కుదరక కుదరక చూడక చూడక అన్ని రకాలుగా బాగున్న సంబంధం కుదిరిపోయిందిలే అని తను భర్త రామ్ గోపాల్ సంబరపడిపోతున్నారు. రేపో ఎల్లుండో వచ్చి తాంబూలాలు పుచ్చుకుని లగ్న పత్రిక రాసుకోవటమే తరువాయి. అలాంటి సమయంలో లావణ్య బాంబు పేల్చింది. కొంచెం ముభావంగా ఆలోచిస్తూ కనిపిస్తే ఆమెకు సిగ్గు ముంచుకొచ్చిందిలే అని తను అనుకుంటున్నది. లావణ్య, నిజంగానే అంటున్నావా, తమాషాకంటున్నావా? ఇది జీవితం, జోకులు పనికిరావు కోప్పడింది. జీవితం ఎవరిది, మీదా నాదా? లావణ్య ప్రశ్న. నీదేనే, మరీ చోద్యంగా మాట్లాడతావు. అయితే నాకు ఈ సంబంధం ఇష్టం లేదు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. ఊసే నీ దుంపాదేగా, మరి ఇంత దూరం వచ్చేదాకా ఎందుకు నోరు మూసు కూర్చున్నావే, అప్పుడే చెప్పొచ్చుగా నోరు నొక్కుకుంది సీతమ్మ. నువ్వు నన్ను అడిగింది ఇప్పుడేగా తాపీగా చెప్పింది లావణ్య. నీకు ఇదేం పొయ్యే కాలమే, పెళ్లి చూపులు జరిగాయి, అంతా మాట్లాడుకున్నాము, జాతకాలు కుదిరాయి, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకున్నాము, అంతా ఓకే అనుకునే కదా తాంబూలాలు పుచ్చుకుందామని మీ నాన్న కబురు చేసింది. అప్పుడే చెప్పుంటే అప్పుడే మానేసేవాళ్ళంగా. సీతమ్మ బాధపడింది. కూతురి పెళ్లికి కూతురు ఇష్టం కనుక్కుందామన్న ఇంగిత జ్ఞానం మీకుంటే పెళ్లి చూపులైన తర్వాత నా అభిప్రాయం అడిగేవాళ్ళు లావణ్య చెప్పింది. నువ్వు మౌనంగా ఉంటే ఇష్టపడ్డావు అనుకున్నావు. అయితే ఏ ఆడపిల్ల నోరు తెరిచి నాకు పెళ్లి చేయమని అడుగుతుంది? అది మా బాధ్యత కాబట్టి మేమే చేద్దాం అనుకున్నాము వాపోయింది సీతమ్మ.
మౌనం అర్ధాంగీకారం అనుకునే బదులు మౌనం అర్ధ అనంగీకారం అయిష్టం అనుకోవచ్చుగా అంది లావణ్య. అయినా ఆ అబ్బాయిలో కానీ ఆ సంబంధంలో కానీ నచ్చని విషయం ఏముంది? బీటెక్ చదివాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఆస్తుంది, సాంప్రదాయ కుటుంబం, వినయ విధేయతలున్నాయి చెప్పుకుపోతున్నది సీతమ్మ. ఆగమ్మా, అన్నీ ఉన్నాయి కానీ అందం ఉందా? లావణ్య అడిగింది. పర్వాలేదే, కాస్త చామన ఛాయ బాగానే ఉన్నాడు అంది సీతమ్మ. బాగానే అంటున్నావంటే నీకే నచ్చలేదనమాట. అంటే అందంగా లేని వాడిని నేను చేసుకోవాలా? లావణ్య నిలదీసింది. అందం కోరుకు తింటావా? అయినా మగాడికి అందం ఏంటే, కాళ్ళు చేతులు బాగున్నాయి, మంచివాడు కొట్టేసింది సీతమ్మ. అంటే అందం ఆడదానికే కావాలి కానీ మగాడికి అక్కర్లేదా? అంతకు ముందు వాళ్ళు పాతిక సంబంధాలు చూశారు. ఎక్కువ కట్నం ఇస్తామని వెంటపడ్డా వద్దనుకుని నా దగ్గరకు వచ్చారు. ఎందుకుట? లావణ్య సాలోచనగా అడిగింది. వాళ్ళందరికంటే నువ్వు అందంగా ఉన్నావని కదే నిన్నిష్టపడింది తేలిగ్గా చెప్పింది సీతమ్మ. అంటే అందంగా ఉండకపోతే నన్ను చేసుకుంటానని చెప్పేవాళ్ళు కాదు, అంతేగా? లావణ్య లాజిక్. అంతేగా మరి? సీతమ్మకు అర్థం కాలేదు. అందానికి అంత విలువిస్తున్నప్పుడు ఆ అబ్బాయిలో ఏమాత్రం అందం ఉందో నేను చూడటంలో తప్పుందా? అతని అందం నాకు నచ్చద్దా? లా పాయింట్ తీసింది. నీ కర్మ, మగాడిలో అందం చూసేదాన్ని నిన్నే చూశాను. ఈ సంబంధం నీలాంటి ఏ ఆడపిల్లకొచ్చినా గంతులేసి చేసుకునేది. అయినా అతనంత కురూపేం కాదు, తీసేదగ్గవాడు కాదు. అందం కోరుకు తింటావా ఏంటి? దీర్ఘాలు తీసింది చేతులు ఊపుకుంటూ సీతమ్మ. అదే నీ ఉద్దేశం కావచ్చు నిర్లక్ష్యంగా అంది లావణ్య. ఇంతకీ నువ్వేమంటావే? చికాగ్గా అడిగింది. నాకు ఆ అబ్బాయికి మధ్య వయసు తేడా చాలా ఎక్కువ ఉంది. లావణ్య ఇంకో పాయింట్ లేవదీసింది. ఎంతుందేమిటే? ఆరు సంవత్సరాలు. అతనే ముసలాడు కాదు, రెండో సంబంధం వాడు కాదు. ఆరు సంవత్సరాలు ఈడు జోడు కింద లెక్క కొట్టేసింది సీతమ్మ. కాదు, ఆరు సంవత్సరాల అంతరం ఉంటే ఈ కాలంలో ఏ పిల్ల పెళ్లి ఒప్పుకోవటం లేదు లావణ్య చెప్పింది. అదేం మాయరోగం, మా కాలంలో పది పన్నెండేళ్ళు ఎక్కువ ఉన్నా చేసుకున్నాము గుర్తు చేసుకుంది. అది మీ కాలం. ఈ కాలంలో ఆడపిల్లలు ఒకటి రెండు సంవత్సరాల తేడా కంటే ఎక్కువ ఇష్టపడటం లేదు. మగాడు ఇప్పుడు బాగున్నా ఓ పదేళ్ల తర్వాత తొందరగా ముసలాడైపోతాడు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిందంటే బీపీ, షుగరు లాంటి రోగాలు అటాక్ అవుతున్నాయి. దాంతో వయసు పైబడ్డట్టు కనిపిస్తాడు లావణ్య చెప్పింది.
ఒసే వాచమ్మ, నిజానికి ఆడదేనే అలా అనిపించేది. రెండు కాన్పులైతే ఎక్కడా అయినా వయసు ముంచుకొస్తుంది. అయినా నాకెందుకు గాని నిన్ను చిన్నప్పటి నుంచి గారాబం చేసి నెత్తిన పెట్టుకున్నాడే మీ నాయనకే చెప్పు. విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సీతమ్మ. రామ్ గోపాల్ ఇంటికి వచ్చేసరికి వాతావరణం గంభీరంగా మారిపోయింది. ఇంట్లో ఉన్న ఒక్క గారాల పట్టి ఎదురు రాకపోవటం, చిరునవ్వులు చిందించే శ్రీమతి టీవీకి అతుక్కుపై ఉండటం రామ్ గోపాల్కి వింతగా కనిపించింది. ఏమేవ్, ఎల్లుండికి ఏ ఏ ఏర్పాట్లు కావాలో ఒకసారి కాగితం మీద రాసేవు, ఏ పొరపాటు జరగకూడదు. మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం, బట్టలు మార్చుకుంటూ చెప్పాడు. టీవీ శబ్దాలు తప్ప ఇంకే గొంతు వినపడలేదు. లావణ్య, కాస్త మంచినీళ్ళు ఇయ్యమ్మా, గదిలోకి కేకేశాడు. లావణ్య నీళ్లు అందించింది. ఏమ్మా, ఒంట్లో బాగోలేదా? ప్రేమగా అడిగాడు. బానే ఉంది డాడీ, తల వంచుకుని చెప్పింది. అమ్మ కోపం వచ్చినట్టుంది. మామూలేగా డాడీ, లావణ్య పెదవి విరిచింది. కారణమేమిటో? రామ్ గోపాల్ ప్రశ్న. మీరే అడగండి. ఏమేవ్, ఛానల్స్లో నీకు ఇష్టం లేని సినిమా వేశారా, లేదా నీకు ఇష్టమైన సీరియల్లో ఏ పాత్ర అయినా అనవసరంగా చచ్చిపోయిందా? ఎగతాళిగా అడిగాడు. అవును, అంతే మీకు అర్థమయ్యేది. ఇంట్లో ఎదిగిన కూతురుంది, దాని ఇష్టాయిష్టాలు కనుక్కోవాలన్న తెలివి ఉంటేగా, సాధించింది సీతమ్మ. బావుంది, నిన్నటిదాకా ఎదిగిన కూతురుంది పెళ్లి చేయాలని గొడిగేదానివి, తీరా అది అవుతూ ఉండగా ఇంకొక కొత్త మాట మొదలుపెట్టావు. నా కూతురి ఇష్టాయిష్టాలు నాకంటే నీకు బాగా తెలుసా? రామ్ గోపాల్ గర్వంగా అన్నాడు. అదే ఆ అహంకారమే పనికిరాదంది, దాన్ని కనుక్కోండి ముందు, కోపంగా అరిచింది సీతమ్మ. లావణ్య, ఈ చిక్కుముడి నువ్వే విప్పాలమ్మా, ఫార్మాలిటీస్లో లోపం జరుగుతున్నదా? ఆశ్చర్యంగా అడిగాడు. లావణ్య మాట్లాడలేదు. దానికి అసలు ఈ సంబంధమే ఇష్టం లేదుట, కోపంగా చెప్పింది సీతమ్మ. స్టన్ అయిపోయాడు రామ్ గోపాల్. నెత్తిన పిడుగు పడ్డట్టు అయ్యింది. కోలుకోవటానికి కొన్ని నిమిషాలు పట్టింది. ఏమ్మా లావణ్య, ఈ పెళ్లి చేసుకోవా? ఈ బీద తండ్రి కుదిర్చిన సంబంధం చేసుకోవా? దీనంగా అడిగాడు కూతురు చేతులు పట్టుకుని. లేదు నాన్న, ఎప్పుడూ నేను ఆ మాట అనలేదు, బాధగా అంది. అదేంటే ఇందాకే కదే నాతో చెప్పింది నువ్వు? సీతమ్మ విస్తుపోతూ అడిగింది. లావణ్య తలదించుకుంది. నిజం చెప్పమ్మా, ఈ పెళ్లి చేసుకోవా? కళ్ళనీళ్ల పర్యంతమవుతూ అడిగాడు రామ్ గోపాల్. నేను చేసుకోనని చెప్పలేదు డాడీ, జీరపోయిన గొంతుతో చెప్పింది. అవ్వా, రెండు నాలుకల మనిషి, నీ మనసులో ఉన్నదేమిటో చెప్పవే, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు? సీతమ్మ ఆక్రోశించింది. అయితే ఎల్లుండి నిశ్చితార్థం చేసుకుందామా? అడిగాడు.
నీ ఇష్టం డాడీ, నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను, ఎవరిని చూపిస్తే వాళ్ళ చేత మెడలు వంచి తాళి కట్టించుకుంటాను రాబోతున్న కన్నీటిని ఆపుకుంటూ చెప్పింది లావణ్య. దానికి సంబంధం ఇష్టం లేదని నా మొహానే చెప్పింది సీతమ్మ అందించింది. ఏమ్మా లావణ్య, ఈ సంబంధం ఇష్టం లేదా అడిగాడు. డాడీ, చేసుకోవటం వేరు, ఇష్టపడటం వేరు లావణ్య బరువుగా చెప్పి గదిలోకి పోయి తలుపు గడియ పెట్టుకుంది. రామ్ గోపాల్ నిశ్చేష్టుడయ్యాడు. రామ్ గోపాల్ మధ్యతరగతి మానవుడు, బ్రతకలేని బడిపంతులు. దేవుడి దయ వలన గవర్నమెంట్ జాబ్ వచ్చి బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ తనకున్న నలుగురు పిల్లల్ని పైకి తెస్తున్నాడు. లావణ్య పెద్ద కూతురు. ఎంఏ బీఈడి చేయించి ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్ పోస్టు వేయించాడు. రెండో అబ్బాయి ప్రభాకర్ మార్కాపురంలో ఇంజనీరింగ్ చేస్తున్నాడు. మూడో అమ్మాయిని హైదరాబాద్లో కాల్ సెంటర్లో చేర్పించాడు డిగ్రీతో మాన్పించి. నాలుగో అబ్బాయిని రెసిడెన్షియల్ కాలేజీలో లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పిస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులు కాస్త ఎక్కువే. ఆ ఇబ్బందుల వలన పూర్వీకులు ఇచ్చిన ఆస్తి హారతి కర్పూరంలా కరిగిపోయింది. తన జాబే కాకుండా కొన్ని స్కూళ్లలో ప్రైవేట్ క్లాసులు తీసుకుంటూ ఉంటాడు. రాత్రింబగళ్ళు కష్టపడుతున్నాడు. అతనికి మిగిలిన తృప్తి తన పిల్లలు బాగా ఎక్కి వస్తున్నారని, తన మాట కాదనరని. అందులోనూ మొదటి సంతానం లావణ్య, పేరుకు తగ్గట్టు కుందనపు బొమ్మ. ఆమెంటే అతనికి ప్రాణం. ఆమె అదృష్టం కొద్దీ రాఘవేంద్ర అమ్మాయిని ఇష్టపడ్డాడు. వాళ్ళు తమకంటే ఎంతో పై స్థాయిలో ఉన్నారు ఆర్థికంగా. అయినా లక్షలు వచ్చే కట్నం కాదనుకుని మీరిచ్చింది పుచ్చుకుని అమ్మాయిని చేసుకుంటామని వస్తున్నారు. ఒక రకంగా వాళ్ళ వాళ్ళకి ఇష్టం లేకపోయినా అబ్బాయి బలవంతం మీదే వాళ్ళు తల వంచారు. మధ్యాహ్నం జరిగిన విషయం అంతా సీతమ్మ పూసగుచ్చినట్లు జరిగిందంతా చెప్పింది భర్తకు. హతాశుడైపోయాడు. పిచ్చి పట్టినట్లయింది. ఇన్నాళ్ళు కూతురి ఇష్టం కాదని ఒక్క పని చేయలేదు. సంబంధం చాలా బాగుందని, లావణ్య తన మాట కాదనదని ఓవర్ కాన్ఫిడెన్స్తో మంచి సంబంధం వచ్చిందని పది మంది అనటంతో ఆమె మనసు తెలుసుకోవాలన్న ఆలోచన రాలేదు. చాలా చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కాలు వెనక్కి తీసుకున్నా కుటుంబ మర్యాద పోతుంది. నాలుగురు నాలుగు రకాలుగా వ్యాఖ్యానిస్తారు. ఆ రాత్రి ఆలోచనలతో నిద్రపట్టలేదు. డాడీ కాఫీ నవ్వుతూ లావణ్య కాఫీ ఇచ్చింది. అమ్మయ్యా, ఇష్టపడ్డావా రాఘవేంద్రను? సంతోషంగా అడిగాడు. డాడీ, నీకు కావలసింది పెళ్ళి, నాకు కావలసింది తాళి, క్యారియాన్, మధ్యతరగతి మానవులం చిరునవ్వుతో చెప్పింది. రామ్ గోపాల్ గుండెని ఎవరో నొక్కినట్లయింది. భార్యతో ఆలోచించాడు.
దాని మొహం చిన్నపిల్ల, దాన్ని అడిగేదేమిటి? చేసేయండి, బంగారం లాంటి సంబంధం మన జన్మలో మళ్ళీ మనకి అవకాశం రాదు చెప్పింది సీతమ్మ. రామ్ గోపాల్ పిచ్చివాడిలా తనకు ఆత్మీయులుగా ఉన్న నలుగురు ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాడు ఈ విషయం. ఇద్దరు చేయమన్నారు, ఇద్దరు వద్దన్నారు. సీతమ్మ చిందులు వేస్తూ సాధిస్తున్నది. రాఘవేంద్ర వైపు నుండి నిశ్చితార్థం ఎప్పుడు అని కబుర్లు వస్తున్నాయి. రామ్ గోపాల్ ఓ రాత్రిపూట లావణ్యను మేడపైకి తీసుకుపోయి అడిగాడు. అమ్మా లావణ్య, చిన్నప్పటి నుండి నీ కోరిక ఏదీ కాదనలేదు, అందుకే అడుగుతున్నాను. ఈ రాఘవేంద్ర సంబంధం నీకు ఇష్టమేనా అమ్మా? పెళ్లి చేసుకుంటావా? డాడీ చెప్పానుగా, మీరెవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను చెప్పింది లావణ్య. అది కాదమ్మా, నీకు ఇష్టమా కాదా? సూటిగా అడిగాడు. నచ్చలేదని చెప్తే ఇప్పుడు ఏం చేయగలరు? ఇంత దూరం వచ్చిన తర్వాత మన కుటుంబం పరువు పోదా? లావణ్య ప్రశ్న. అమ్మా, పెళ్లి చేసుకున్న తర్వాత అతన్ని ప్రేమించలేవా? ఏమో డాడీ, కొందరంటే ఎందుకు అయిష్టమో అర్థం కాదు అంది లావణ్య. సరే, నీ ఇష్ట ప్రకారమే ఇది క్యాన్సిల్ చేస్తాను బాధగా అన్నాడు. ఆ తర్వాత రామ్ గోపాల్ సాహసోపేతమైన చర్య తీసుకుని తన ఇంకో కూతుర్ని రాఘవేంద్రకు చూపించి ఒప్పించి పెళ్లి చేశాడు. మాలతి కూడా లావణ్యకు తీసిపోదు. రాఘవేంద్ర ప్రాక్టికల్ మనిషి కాబట్టి వెంటనే ఒప్పేసుకున్నాడు. కాల్ సెంటర్లో పనిచేస్తున్న మాలతికి లోకమేమిటో అర్థమైంది కాబట్టి అందం గిందం పక్కన పెట్టి తన జీవితానికి ఏది కావాలో ఆలోచించుకుని చేసుకుంది. కాలం గిర్రును తిరిగిపోయింది. మాలతికి ఇద్దరు పిల్లలు ముచ్చటగా కాన్వెంట్లో చదువుతున్నారు. మగపిల్లలకు పెళ్ళిళ్ళై ఉద్యోగాలు వెతుక్కుంటూ వాళ్ళ పెళ్ళాలను తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లో రిటైర్ అయిన రామ్ గోపాల్, మంచాన పడిన సీతమ్మ, సంబంధాల కోసం ఎదురు చూస్తున్న లావణ్య మిగిలారు. ఎందుకో ఆమెకు కొన్ని సంబంధాలు నచ్చలేదు, ఆమెకు నచ్చిన సంబంధాలు వాళ్లకు ఈమె నచ్చలేదు. అసలు లావణ్యకు తన బ్రతికుండగా పెళ్ళవుతుందా అని రామ్ గోపాల్ కుమిలిపోతూ ఉంటాడు. అమ్మా లావణ్య, నువ్వు ఆ సంబంధం చేసుకుని ఉండాల్సిందమ్మా అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాడు రామ్ గోపాల్. డాడీ, తెలిసి తెలియని వయసులో అనుభవ రాహిత్యంతో నేను కాదన్నాను అనుకోండి, కనీసం మీరైనా బలవంతంగానైనా నా పెళ్లి చేయాల్సింది కదా లావణ్య నిష్ఠూరాలాడుతూ ఉంటుంది. అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అదృష్టం తలుపు తట్టినప్పుడు ఆహ్వానించాలని లావణ్య గుణపాఠం నేర్చుకునేలోపు లావణ్యలోని లావణ్యం సడలిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.